మదలి భాయ్ చెప్పినట్టు ఆ 200 సంతకాలు ఇంట్లో కూర్చొని మీరే పెట్టాకండి. లెఫ్ట్ హ్యాండ్తో ఒకటి, రైట్ హ్యాండ్తో ఒకటి పెట్టాకండి దయచేసి. మనము ప్రజలలోకి తీసుకుపోవాల్సినటువంటి అంశం ఇది. ఇంక అట్లా అనుకుంటే నేను ఒక 10 మందిని పెట్టి ఇదే ఫంక్షన్ హాల్లో 20 మందిని పెట్టి రాపిచ్చిందు, సంతకాలు పెట్టించేవాడిని. ఇంత శ్రమ అవసరం లేదు. కానీ ఇది రాజకీయం, ప్రజలలోకి సబ్జెక్టు పోవాలి, వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయం ప్రజలలో పోవాలి, అది ముఖ్యమైనటువంటిది. ఇంట్లో కూర్చొని సంతకాలు పెట్టించే పని మాత్రం పెట్టాకండి. మీరు బిఎల్ఏలు ఆ 200, 250 కలెక్ట్ చేసిన తర్వాత ఒక షీట్లో ఏవైతే మీరు సంతకాలు పెట్టించినారో ఆ పేర్లు, దాని ఎదురుగా ఫోన్ నెంబరు, అది కూడా తయారు చేసి ఇవ్వాలని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనకు నియోజకవర్గ స్థాయిలో డేటా అంతా ఉంటే చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు షీట్లో ఫిలప్ చేసి అది కూడా కర్నూలు ఆఫీస్లో ఒకటి అంటే మీరు వార్డులో ఒకటి పెట్టుకోండి జిరాక్స్ చేసి. మీరు బూత్ లెవెల్ ఏజెంట్ కూడా ఒక జిరాక్స్ కార్డ్ పెట్టుకోండి.
ధన్యవాదాలన్నా. మరి ఇప్పుడు.